హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా? ఇది ఎక్కడో తెలుసా? మా తెనాలిలో మా విజయ్ దుర్గమ్మ గుడి దగ్గర జరుగుతున్న సుహాసిని పూజ అండి. సుహాసిని పూజ అంటే ఊరికే చెయ్యరండి. 108 సార్లు లలితా పారాయణం చేసి కార్డు రాస్తారు, వారికి చేస్తారండి. దసరా నవరాత్రులు సందర్భంగా మా అమ్మవారి గుడికాడ మా గురువుగారు సంకల్పించారు ఇలా జరగటం. అయితే అందులో భాగంగా సుహాసినిలు 9 మందిని కూర్చోపెట్టి చక్కగా వారికి బొట్టు పెట్టి, చక్కగా చూసారా, 9 మందికి బొట్టు పెట్టి 9 మంది సుహాసినులకి చక్కగా గంధం పెట్టిస్తున్నారండి. చూస్తున్నారా ఎంత చక్కగా చేయిస్తారో ఈ కార్యక్రమాలు అయితే. అది ఏ రోజో తెలుసా అండి? మూలా నక్షత్రం రోజండి. అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు. గంధం పెట్టి వచ్చాను కదా, ఆ తర్వాత అందరికీ పువ్వులు ఇప్పించారు. అందరికీ పువ్వులు ఇచ్చి చక్కగా ముత్తైదువులందరూ వారు తలల్లో పెట్టుకుంటున్నారండి. 9 మంది చక్కగా కూర్చున్నారు చూసారా. అమ్మవారి రూపమేనండి వారు, మనకి మనుషులైతే కాదు. సువాసిని అంటేనే అమ్మవారు అంట మా గురువుగారు చెప్పారు. చూసారా, ధూపం అండి. ఫస్ట్ అయితే ధూపం ఇస్తున్నాను, తర్వాత అయితే దీపం అండి. మనం ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు అమ్మవార్లకి ఏ విధంగా పూజ చేస్తామో అలా చేపిస్తారండి. ఎక్కడ చేపిస్తారండి ఇలాగా? మా రాజా గురువు గారు కాబట్టి అన్నీ ఇలా వైనంగా చేపిస్తారండి. మాకు ఈ విధానం అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. చాలా ఆనందంగా కూడా ఉంటుందండి. ఇలా జరిగే ఈ 5 రోజులు మాకు దసరా నవరాత్రులు ఇలా ఉంటాయా అన్నట్టు చేయిస్తారండి మాకు మా గురువుగారు. చూస్తున్నారా, అమ్మవారి ప్రసాదంగా ఇస్తున్నారండి వారందరికీ. అమ్మవారి ప్రసాదంగా తమలపాకులో తేనె వేసి ఇస్తారు. ఆ ప్రసాదాన్ని వారు స్వీకరిస్తారండి చక్కగా. చూస్తున్నారా ఎంత చక్కగా రెడీ అయ్యి వచ్చారో వాళ్ళందరూ. వాళ్ళందరూ మా తెనాలి వాస్తవ్యులైతే కాదండి, చుట్టుపక్కల పల్లెటూరుల నుంచి వస్తారు. చుట్టుపక్కల చాలా ఊళ్ళ నుంచి వస్తారండి. ఇక్కడ దగ్గరలో వాళ్ళు ఎవరైనా వచ్చి మా అమ్మవారిని చూసుంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారా, ఆ రోజు సరస్వతీదేవి అలంకరణ కాబట్టి సువాసినులందరికీ తెల్ల చీరలు, చీర, కొబ్బరి బొండము, పసుపు, కుంకుమ, గోరింటాకు, అద్దము, మనం ముత్తైదువుకి ఏమైతే ఇస్తామో అవన్నీ పెట్టి చక్కగా ఒక బాక్స్ లాగా తయారు చేసి అలా అందరికీ సువాసినులందరికీ చక్కగా ఇప్పిస్తున్నారు. చూసారా అండి? ఎంత బాగా జరుగుద్దోనండి. ఈ పూజా విధానం అయితే చాలా బాగా జరుగుద్ది. 108 మంది ముత్తైదువులకి అలా ఇప్పించి జరిపించే ఒక మంచి అవకాశం అయితే మాకిస్తారు. అదిగోండి సువాసినిలు అందరికీ చెరుకు గడలు. వాళ్ళు అమ్మవారు కదండి, అమ్మవారి స్వరూపం అంటే చెరుకు గడలతో ఉండాలి అని మా గురువుగారి యొక్క సంకల్పం అండి. ఎక్కడా ఏ లోటు చేయకుండా వచ్చిన వారందరికీ మంచిగా భోజన సదుపాయము, రోజు భోజన సదుపాయం అండి. 11 రోజులు చేశారు. ఎంత ఓర్పు, ఎంత ఓపిక ఉండాలండి. చుట్టుపక్కల వాళ్ళు ఎన్ని మాటలు అంటారో, ఒకరికి ఉంది ఒకరికి లేదు అనేసేసి అన్నీ తట్టుకొని చేయిస్తారండి. గొప్ప సంకల్పంతో ఉంటారు మా గురువుగారు మాత్రం. ఇదైతే నాకు చాలా నచ్చింది. లాస్ట్ క్లిప్ మిస్ అయింది, ఇదే ఉంది.